హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే capsicum tomato masala curry. ఈ మాత్రం capsicumని capsicumని ఈ మాత్రం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి tomato, ఆనియన్స్, పల్లీలు ఈ మాత్రం స్పూన్ ధనియాలు, చెక్క, ఒక ఇంచు చెక్క, రెండు లవంగాలు, ఐదు లవంగాలు, రెండు ఇలాచి, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి. మన capsicum tomato masala curry కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. కొద్దిగా ధనియాలు వేసుకోవాలి, పల్లీలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం ఎండు కొబ్బరి, ఇందులోకి ఈ మాత్రం బగారాకు, రెండు ఇలాచి, ఐదు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఇందులోకి కొద్దిగా జీలకర్ర. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి తెల్ల నువ్వులు రెండు స్పూన్లు, ఈ మాత్రం తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి వేసుకోవాలి ఈ మాత్రం వేయించి దీన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా పాన్ పెట్టి ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మసాలా కర్రీ కాబట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇందులోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఈ మాత్రం ఆవాలు చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం కరివేపాకు, మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. వీటన్నిటికీ కొద్దిగా వాటర్ వేసి పేస్ట్లా తయారు చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum కూడా వేసేసుకుందాం. ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న tomato ను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఒక half spoon half tea spoon పసుపు, ఈ మాత్రం పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మాత్రం పల్లీలు, మన హోల్ గరం మసాలా, తెల్ల నువ్వులు, వీటన్నిటిని ఎండు కొబ్బరి ఇది మాత్రం పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. చింతపండు కూడా ఇందులోకి వేసి వాటర్ కొద్దిగా వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇది ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి.
వాటర్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను ఈ మాత్రం మిక్సీ జార్ కడిగిన వాటర్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. ఈ మనం వేయించి చేసుకున్న పేస్ట్ మసాలా దీనికి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మన మసాలా కర్రీ బాగుంటుంది తినేదానికి. మీరు కూడా ఆ మాదిరి పేస్ట్ చేసి వేసుకుంటే ఈ స్పూన్లో రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీ ఆప్షనల్ కారం. మసాలా గ్రేవీ కాబట్టి కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను ఈ స్పూన్లో ఒక రెండు స్పూన్లు కారం అన్నింటినీ బాగా మగ్గనిచ్చుకోవాలి. చూసేసుకుంటే చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం కల్లుప్పు వేసుకుంటున్నాను. వాటర్ మీ ఆప్షనల్. వాటర్ కొద్దిగా ఎక్కువ గ్రేవీ మీకు చిక్కగా కావాలంటే తక్కువగా వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఇంకో గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రైస్లో కాబట్టి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకో ఈ మాత్రం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ మాత్రం గ్రేవీ చిక్కబడేంత వరకు బాగా దీన్ని వేయించుకోవాలి, ఉడికించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన capsicum tomato masala curry ready. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు దింపించుకొని చివరిగా స్టవ్ ఆఫ్ చేసి వడ్డించుకోవడమే. వేడి వేడి అన్నం రెడీ అయింది. Tomato capsicum masala gravy ready అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ మాత్రం ఈ tomato capsicum tomato masala కర్రీని ఈ విధంగా చేసుకోండి. ఇది వైట్ రైస్లో కానీ చపాతీలో కానీ తినేదానికి చాలా బాగు రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నం, capsicum tomato masala gravy. And friends, మీరు కూడా భోజనం చేస్తారు. టేస్ట్గా కుదిరింది. మనం వేయించుకున్న పల్లీలు, తెల్ల నువ్వులు, చెక్కలు, మన హోల్ గరం మసాలా వేయించి పేస్ట్ చేసుకున్న ఫ్లేవరు చాలా రుచిగా ఉంది. కొద్దిగా చింతపండు వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా కార కారంగా తినేదానికి చాలా టేస్ట్గా ఉంది. మన capsicum అంతా కూడా అసలు మెత్తగా ఉడికిపోయింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. ఇది రైస్లో కన్నా చపాతీలో ఇంకా బాగుంటుంది. చపాతీ చేసుకొని చేసుకోండి, తినేదానికి చాలా ఇష్టంగా తింటారు.
ఆ capsicum, ఆ tomato టమోటాలు అది వేసుకునేదానికి ఆ మసాలా చాలా చాలా అంటే చాలా రుచిగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఏమైనా వీడియో తినేసి వీడియో రుచిగా ఉంది అని చెప్తాడు అనుకోవద్దండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కారాలు ఆ మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. capsicumని ఈ మాత్రం మీరు బాగా రోస్ట్ చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. capsicum తినకుండా ఉండేవాళ్ళు కూడా వారానికి రెండు రోజులు చేయమంటారు, అంత టేస్ట్ అంత రుచిగా ఉంటుంది. వేరే లెవెల్. చూశారుగా ఇప్పుడు నేను capsicum tomato masala కర్రీని ఏ విధంగా తయారు చేశాను. మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ capsicum masala కర్రీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఉంటాను, బాయ్.